Hello viewers, welcome to our channel. So మరి ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎన్టీఆర్ గారు అండ్ అలాగే లక్ష్మీ పార్వతి గారు. అంటే Lakshmi's NTR సినిమాలో ఎన్టీఆర్ పాత్ర చేసినటువంటి వాళ్ళు అండ్ అలాగే లక్ష్మీ లక్ష్మీ పార్వతి పాత్ర చేసినటువంటి వాళ్ళు మనతో పాటు ఉన్నారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, సో వాళ్ళతో మాట్లాడేద్దాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
Hi
Hello again.
మీరు ఎలా ఉన్నారు?
sir, yeah I'm fine, చాలా బాగున్నానండి, thank you. So మరి ఎన్టీఆర్ గారు పాత్ర చేశారు, నిజంగా ఎన్టీఆర్ గారు సేమ్ యాస్టీజ్ మళ్ళీ మనకు కనిపిస్తే ఎలా ఉంటుందో కొన్ని రోజుల తర్వాత అలా ఉన్నట్టుంటారండి, నిజంగా అచ్చుగుద్దినట్లు.
Thank you.
So మరి మీకు ఎలా అనిపించింది అంటే, అలాగే ఎన్టీఆర్ గారు మీరు ఎలాగో తెలుగులోనే ఉన్నారు కాబట్టి ఎప్పటి నుంచో మీకు బాగా తెలిసి ఉంటుంది ఎన్టీఆర్ గారి గురించి. సో మరి యాస్టీజ్ మీరు చేసిన మూవీలోది, సో మీరు కథ విన్నప్పుడు సో నిజమే చూపిస్తున్నారు కదా అనిపించిందా? అన్నీ అంటే మీరు చేసినటువంటి మూవీలో అంతా కూడా సో నిజమేనా?
నిజమో అబద్ధమో నాకు తెలియదమ్మా, కానీ ఆ పాత్రను అర్థం చేసుకొని ఆ పాత్ర ఎలా అయితే రాయబడిందో అలా చేయడానికి ప్రయత్నం చేశాను.
సో యాక్టింగ్ ఓకే. సో మరి ఆ మూవీలో ఒక సాంగ్ కూడా ఉంది కదా మీ ఇద్దరు కాంబినేషన్లో,
Dance sequence ఉంది.
Yeah dance.
Yeah. <laughs>
So మీ ఇద్దరు కాంబినేషన్లో ఉంటుంది కదా, సో మరి ఎలా అనిపించింది మూవీ ఆ సాంగ్? ఒక్కసారిగా ఎమోషనల్ అవంతా సీన్స్ అన్నీ చేస్తూ ఒక్కసారిగా మళ్ళీ సాంగ్ దాంట్లోకి వెళ్తూ.
No, definitely I must say it's a very sportive thing of Vijay Garu. Uh, he, he dances very well actually.
Oh
Off screen, I enjoyed it thoroughly, and that is captured on screen. You know, the way I was like laughing, looking at him, I was enjoying. That's the most enjoyable moment. After winning the election, he comes to me and he says like, you know, after you came into my life, uh, in every aspect, my health and my uh, career, everything is like gone high. And he calls me Lakshmi in real sense. Mm. After that, there is like a song dance sequence wherein he dances and he's done a brilliant job.
ఈ డ్యాన్స్ చేయించడానికి డ్యాన్స్ డైరెక్టర్ మన శంకర్ గారు వచ్చారు. శంకర్ గారు వస్తే నాకు డ్యాన్స్ అంటున్నారు ఏంటని పక్కకు తీసుకెళ్ళాయని, సార్ ఈ వయసులో నాకు డ్యాన్స్ ఏంటంటే కొంచెం ఆలోచించి నాకు తేలిగ్గా చేసేటట్లు చెప్పండి అంటే, అబ్బాయి అదేం మీ కష్టమేం కాదండి, అదే డ్యాన్స్ రాదా నాకు రాదండి అన్న. ఆ చెప్పింది చెప్పినట్లు చేయడం తోటి ఏంటి రాదన్నారు, ఇంత బాగా చేస్తున్నారు ఏంటి అన్నారు. అంటే కొద్దిగా టచ్ ఉందండి, కానీ ఈ వయసులో ముఖ్యం ఆ చెయ్యాలా అని అడిగితే సరదాగా అది చాలా Happy moment ఎన్టీఆర్ది.
That sequence got the highest claps. Highest.
ఆ పదవిలో గెలిచాడు, ఎన్ని బోల్డ్ నూట తొంభై రెండు సీట్లతో గెలవడుతుంటే ఆనందం తట్టుకోలేక అప్పుడు లక్ష్మీ నీ వల్లనే నాకు ఇంత అదృష్టం వచ్చిందని వేసి పూలదండ వేసి రెండు స్టెప్లు.
అప్పుడు మీ డైలాగ్ కూడా ఒకసారి చెప్పండి, బాగుంటుంది.
అది ఈ డైలాగ్ ఏం లేదు, డైలాగ్ లేదు,
నాకు డైలాగ్ లేదు.
I'll be laughing.
నాదే
That's it.
oh!
నాదే డైలాగు. లక్ష్మి నీ వల్ల కదా నాకు ఈరోజు ఆరోగ్యం అధికారం ఇన్ని దక్కినాయి అనేసి పూల దండేసి రెండు స్టెప్లు వేసేయడం.
ఓహ్!
In theatre, if you see, highest number of whistles and claps is for that sequence. Everyone loved it.
yes. So మరి మీ ఇద్దరు కాంబినేషన్‌లో ఉన్నటువంటి ఏదైనా ఒక మంచి డైలాగ్ మీకు బాగా నచ్చింది ఏదైనా ఉందా?
ఇప్పుడు అది ఎందుకురా ఇప్పుడు
చిన్నది, చిన్నది సార్. మీరు కూడా చేయాలి.
Nen, uh, I have told, I am
నా
No, no, no.
done, I am done. I told you, <laughs> I am done. You'll say now.
No, ఇది ఇది కొత్తది కదా! Please.
<laughs> No.
Please.
మీరు చెప్పండి.
Sir చెప్పండి.
ఆన్సర్ ఆన్సర్ బోలియే.
హ్మ్. హ్మ్.
లక్ష్మీ పార్వతి గారు, నా జీవితం పర్వతాలు అగాధాలు సముద్రాలతో కూడినది. ప్రతి మనిషి తన స్వీయ దృక్పథంతో చూచే కోణాన్ని బట్టి దాని రూపం మారుతుంది. మీది చాలా చిన్న వయసు, దాన్ని అర్థం చేసుకోవడానికి మీ అనుభవం సరిపోదు.
స్వామి, నా వయసు మీకన్నా చిన్నదే కావచ్చు, కానీ నాకున్న పరిధిలో నాకున్న శక్తి మేరకు నేను కూడా చిన్నప్పటి నుంచి ఏటుకెదిరేటి ప్రయత్నిస్తున్నాను. Done. Done.
కానీ తెలుగు రానటువంటి అమ్మాయి డైలాగులు అంత పెద్ద పెద్ద డైలాగుల్ని రాసుకొని చెప్పడం అంటే మా యజ్ఞం is great.
అవును. Yes.
Thank you, thank you, thank you.
Obviously. So actually అంత పెద్ద డైలాగ్స్ అసలు మీకు నిజంగా నేను అనుకున్న ఒకవేళ తెలుగు వచ్చేమో, తెలుగు అమ్మాయేమో అని చెప్పి చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. సో అంటే ఫేస్ కూడా చాలా వరకు మన ఇన్- మన వాళ్ళకి సరి అన్నట్లు, యా, ఆంధ్రప్రదేశ్ కానీ లేదంటే తెలంగాణ మన తెలుగు రాష్ట్రాల అమ్మాయిలానే అనిపిస్తూ ఉంది.
Telugu వాళ్ళు, తెలుగు.
మొత్తం క్యారెక్టరైజేషన్ మొత్తం కూడా మనకి RGV గారికే చెందుతుంది. సో మరి RGV గారితో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా గొప్ప వ్యక్తి అండి ఆయన, చాలా గొప్ప వ్యక్తి. ఆయనతో ట్రావెల్ చేయడం అంటే చాలా కష్టం అన్నట్లుగా ఏదేదో రకరకాల చెప్పేవారు. కానీ చాలా అదృష్టం ఉంటేనే ఆయనతో మనం కలిసి మాట్లాడే అవకాశం కలుగుతుందేమో అనిపించింది.
సో యాక్చువల్లీ are
ఆయనకి సినిమా మాట తప్ప రెండో రెండో ప్రైవేట్ మాట రాదు, అంతే.
సో RGV గారి సినిమా ఏదైనా చూసుకుంటే, సో ఏదైనా ఒక సినిమా హిట్ అయితే కనుక మొత్తం హౌస్ఫుల్. సో ఇప్పుడు మనకి Lakshmi's NTR లాగా. సో మరి ఒకవేళ లేదు అనుకుంటే కనుక అసలు ఆ సినిమా కొంచెం అస్సలు ఆడేది కాదు, కొంచెం కాదు అసలు ఆడదు కొన్ని కొన్ని మూవీస్. సో మరి అలాంటిది ఒక Lakshmi's NTR సినిమా అసలు మామూలుగా కొంతమంది దానికి ఎగెనెస్ట్గా ఉన్నారు, కొంతమంది పాజిటివ్గా ఉన్నా కానీ చాలామంది ఎగెనెస్ట్గా ఉన్నారు. అసలు ఇప్పటి వరకు కూడా రిలీజ్ అవుతుందో లేదో అన్నట్లుగా కూడా ఉన్నారు. సో మరి అలాంటి సినిమాని దాంట్లో మీరు కీ రోల్గా ఉంటున్నారు అని చెప్పినప్పుడు అసలు మీకు ఎలా అనిపించింది? ఓకేనా, చేద్దామా వద్దా అని చెప్పి?
అది ఆడుతుందా ఆడదా అనేది ఆలోచన మాకుండదమ్మా.
ఉమ్.
ఎందుకంటే మాకు ఇచ్చిన పాత్రకి మేము నూటికి నూరు పాళ్ళు న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తాం.
ఉమ్.
అలాగ అందరూ చేయబట్టే ఈరోజు ఈ ఘన విజయం.
అవును.
సో మరి Lakshmi's NTR సినిమాలో సో ఎన్టీఆర్ గారి పాత్ర అంటే అసలు మామూలుగా ఎన్టీఆర్ గారిని ఎన్నో సినిమాల్లో మనం చూస్తూనే ఉన్నాం. సో ఆయన రాముడిగా చూసాం, అలాగే కృష్ణుడిగా చూసాం, ఇంకా ఎన్నో పాత్రల్లో మనం చూసాం. సో మరి అట్లాంటి మహానుభావుడి పాత్రని మీరు పోషించడం అంటే అది మామూలు విషయం కాదు. సో మరి అది మీకు వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా ఆనందం పడ్డా, మామూలుగా కాదమ్మా అది, మామూలుగా అది. ఎందుకంటే నన్ను నా గురించి చాలామంది చెప్పారట, ఈ స్టేజ్ మీద కాస్త ఎన్టీఆర్లా ఉంటాడండి ఆయన అది ఇది అంటే నన్ను ఫోటోలు పంపించమన్నారు. తర్వాత ఏదో డైలాగ్ చెప్పి షూట్ చేసి పంపించమన్నారు, పంపించాను. కానీ ఇలాగా అనేక మంది ప్రయత్నాలు చేసి ఉంటారు కదా, కానీ నేను చేసినప్పుడు మట్టుకి నాకు రావాలి భగవంతుడా అనుకున్నాను. నేను కళామ తల్లికి చేసిన సేవకి మరి ఆ నటరాజు మా RGV గారి రూపంలో నాకు ఈ అవకాశం ఇచ్చారు.
ఓకే, సో మరి ఫైనల్గా మీ ఇద్దరు ఏం చెప్పాలనుకుంటున్నారు మూవీ గురించి ప్రేక్షకులకి?
మూవీ గురించి చెప్పేంత స్తోమత కాదు కానమ్మా, ఈ మా ఆర్టిస్టులు, ఎందుకంటే దీని మీద ఇన్ని సమస్యలు వస్తున్నాయి కాబట్టి మేము కళాకారులం, మేము మమ్మల్ని కళాకారుడిగానే చూడండి తప్ప ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా మట్టుకు మమ్మల్ని చూడొద్దు అని మీ ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
So
I would definitely say it's a very genuine effort by the entire team. So please go watch the movie, irrespective of which state you belong to.
మరి ఎన్టీఆర్ గారు పాత్ర చేశారు, నిజంగా ఆ ఎన్టీఆర్ గారు సేమ్ యాస్టీజ్ మళ్ళీ మనకు కనిపిస్తే ఎలా ఉంటుందో కొన్ని రోజుల తర్వాత అలా ఉన్నట్లున్నారండి, నిజంగా అచ్చుగుద్దినట్లు.
Thank you.
So మరి మీకు ఎలా అనిపించింది అంటే అలాగే ఎన్టీఆర్ గారు మీరు ఎలాగో తెలుగులోనే ఉన్నారు కాబట్టి ఎప్పటి నుంచో మీకు బాగా తెలిసి ఉంటుంది ఎన్టీఆర్ గారి గురించి. సో మరి యాస్టీజ్ మీరు చేసిన మూవీలోది సో మీరు కథ విన్నప్పుడు సో నిజమే చూపిస్తున్నారు కదా అనిపించిందా? అన్ని అంటే మీరు చేసినటువంటి మూవీలో అంతా కూడా సో నిజమేనా?
నిజమో అబద్ధమో నాకు తెలియదమ్మా, కానీ ఆ పాత్రను అర్థం చేసుకొని ఆ పాత్ర ఎలా అయితే రాయబడిందో అలా చేయడానికి ప్రయత్నం చేశాను.
So acting. ఓకే, సో మరి ఆ మూవీలో ఒక సాంగ్ కూడా ఉంది కదా మీ ఇద్దరు కాంబినేషన్లో?
Dance sequence on it.
Yeah, dance.
Yeah. <laughs>
So మీ ఇద్దరు కాంబినేషన్లో ఉంటుంది కదా, సో మరి ఎలా అనిపించింది మూవీ సాంగ్? ఒక్కసారిగా ఎమోషనల్ అవంతా సీన్స్ అన్నీ చేస్తూ ఒక్కసారిగా మళ్ళీ సాంగ్ దాంట్లోకి వెళ్తూ.
No, definitely I must say it's a very sportive thing of Vijay Garu. Uh, he, he dances very well actually.
Oh.
Off screen, I enjoyed it thoroughly, and that is captured on screen. You know, the way I was like laughing, looking at him, I was enjoying. That's the most enjoyable moment. After winning the election, he comes to me and he says like, you know, after you came into my life, uh, in every aspect, my health and my uh, career, everything is like gone high. And he calls me Lakshmi in real sense. Mm. After that, there is like a song dance sequence wherein he dances and he's done a brilliant job.
ఈ డ్యాన్స్ చేయించడానికి డ్యాన్స్ డైరెక్టర్ మన శంకర్ గారు వచ్చారు. శంకర్ గారు వస్తే నాకు డ్యాన్స్ అంటున్నారు ఏంటని పక్కకు తీసుకెళ్ళి ఆయన్ని, సార్ ఈ వయసులో నాకు డ్యాన్స్ ఏంటంటే కొంచెం ఆలోచించి నాకు తేలిగ్గా చేసేటట్లు చెప్పండి అంటే, అబ్బాయి అదేం కష్టమేం కాదండి, అదే డ్యాన్స్ రాదా నాకు రాదండి అన్న. అది చెప్పింది చెప్పినట్లు చేయడం తోటి ఏంటి రాదన్నారు, ఇంత బాగా చేస్తున్నారు ఏంటి అన్నారు. అంటే కొద్దిగా టచ్ ఉందండి, కానీ ఈ వయసులో ముఖ్యం ఆ చెయ్యాలా అని అడిగితే సరదాగా అది చాలా Happy moment ఎన్టీఆర్ది.
That sequence got the highest claps. Highest.
ఆ పదవిలో గెలిచాడు, ఎన్ని బోల్డ్ నూట తొంభై రెండు సీట్లతో గెలవడుతుంటే ఆనందం తట్టుకోలేక అప్పుడు లక్ష్మీ నీ వల్లనే నాకు ఇంత అదృష్టం వచ్చిందని వేసి పూలదండ వేసి రెండు స్టెప్లు.
అప్పుడు మీ డైలాగ్ కూడా ఒకసారి చెప్పేయండి, బాగుంటుంది.
అది ఈ డైలాగ్ ఏం లేదు, డైలాగ్ లేదు, మరి నాదే
నాకు డైలాగ్ లేదు. I'll be laughing. That's it.
oh.
నాదే డైలాగు. లక్ష్మీ నీ వల్ల కదా నాకు ఈరోజు ఆరోగ్యం అధికారం ఇన్ని దక్కినాయి అనేసి పూలదండ వేసి రెండు స్టెప్లు వేసేయడం.
In theatre, if you see, highest number of whistles and claps is for that sequence. Everyone loved it.
yes. So మరి మీ ఇద్దరు కాంబినేషన్లో ఉన్నటువంటి ఏదైనా ఒక మంచి డైలాగ్ మీకు బాగా నచ్చింది ఏదైనా ఉందా?
ఇప్పుడు అది ఎందుకురా ఇప్పుడు
చిన్నది, చిన్నది సార్, మీరు కూడా చేయాలి.
Nen, uh, I have told. I am done.
No no no
I am done. I told you. <laughs> I am done. He'll say now.
no, ఇది ఇది కొత్తది కదా, ప్లీజ్
<laughs> No.
Please సార్.
మీరు చెప్పండి.
ఆన్సర్ ఆన్సర్ బోలియే. లక్ష్మీ పార్వతి గారు, నా జీవితం పర్వతాలు అగాధాలు సముద్రాలతో కూడినది. ప్రతి మనిషి తన స్వీయ దృక్పథంతో చూచే కోణాన్ని బట్టి దాని రూపం మారుతుంది. మీది చాలా చిన్న వయస్సు, దాన్ని అర్థం చేసుకోవడానికి మీ అనుభవం సరిపోదు.
స్వామి, నా వయసు మీకన్నా చిన్నదే కావచ్చు, కానీ నాకున్న పరిధిలో నాకున్న శక్తి మేరకు నేను కూడా చిన్నప్పటి నుంచి ఏటుకెదురేటి ప్రయత్నిస్తున్నాను. Done. Done.
కానీ తెలుగు రానటువంటి అమ్మాయి డైలాగులు అంత పెద్ద పెద్ద డైలాగుల్ని రాసుకొని చెప్పడం అంటే మా యజ్ఞం is great.
అవును. Yes, obviously.
Thank you, thank you, thank you.
So actually అంత పెద్ద డైలాగ్స్ అసలు మీకు నిజంగా నేను అనుకున్న ఒకవేళ తెలుగు వచ్చేమో, తెలుగు అమ్మాయి ఏమో అని చెప్పి చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. సో అంటే ఫేస్ కూడా చాలా వరకు మన ఇన్- మన వాళ్ళకి సరి అన్నట్లు, యా, ఆంధ్రప్రదేశ్ కానీ లేదంటే తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాల అమ్మాయిలానే అనిపిస్తూ ఉంది.
Telugu వాళ్ళు, తెలుగు.
మొత్తం క్యారెక్టరైజేషన్ మొత్తం కూడా మనకి RGV గారికే చెందుతుంది. సో మరి RGV గారితో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా గొప్ప వ్యక్తి అండి ఆయన, చాలా గొప్ప వ్యక్తి. ఆయనతో ట్రావెల్ చేయడం అంటే చాలా కష్టం అన్నట్లుగా ఏదేదో రకరకాల చెప్పేవారు. కానీ చాలా అదృష్టం ఉంటేనే ఆయనతో మనం కలిసి మాట్లాడే అవకాశం కలుగుతుందేమో అనిపించింది.
So actually are
ఆయనకి సినిమా మాట తప్ప రెండో రెండో ప్రైవేట్ మాట రాదు, అంతే.
సో R G V గారి సినిమా ఏదైనా చూసుకుంటే, సో ఏదైనా ఒక సినిమా హిట్ అయితే కనుక మొత్తం హౌస్ఫుల్. సో ఇప్పుడు మనకి Lakshmi's NTR లాగా. సో మరి ఒకవేళ లేదు అనుకుంటే కనుక అసలు ఆ సినిమా కొంచెం అస్సలు ఆడేది కాదు, కొంచెం కాదు అసలు ఆడదు కొన్ని కొన్ని మూవీస్. సో మరి అలాంటిది ఒక Lakshmi's NTR సినిమా అసలు మామూలుగా కొంతమంది దానికి ఎగెనెస్ట్గా ఉన్నారు, కొంతమంది పాజిటివ్గా ఉన్నా కానీ చాలామంది ఎగెనెస్ట్గా ఉన్నారు. అసలు ఇప్పటి వరకు కూడా రిలీజ్ అవుతుందో లేదో అన్నట్లుగా కూడా ఉన్నారు. సో మరి అలాంటి సినిమాని దాంట్లో మీరు కీ రోల్గా ఉంటున్నారు అని చెప్పినప్పుడు అసలు మీకు ఎలా అనిపించింది? ఓకేనా, చేద్దామా వద్దా అని చెప్పి?
అది ఆడుతుందా ఆడదా అనేది ఆలోచన మాకుండదమ్మా. ఎందుకంటే మాకు ఇచ్చిన పాత్రకి మేము నూటికి నూరు పాళ్ళు న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తాం. అలాగ అందరూ చేయబట్టే ఈరోజు ఈ ఘన విజయం.
అవును. సో మరి Lakshmi's NTR సినిమాలో సో ఎన్టీఆర్ గారి పాత్ర అంటే అసలు మామూలుగా ఎన్టీఆర్ గారిని ఎన్నో సినిమాల్లో మనం చూస్తూనే ఉన్నాం. సో ఆయన రాముడిగా చూసాం, అలాగే కృష్ణుడిగా చూసాం, ఇంకా ఎన్నో పాత్రల్లో మనం చూసాం. సో మరి అట్లాంటి మహానుభావుడి పాత్రని మీరు పోషించడం అంటే అది మామూలు విషయం కాదు. సో మరి అది మీకు వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా ఆనందం పడ్డా, మామూలుగా కాదమ్మా అది, మామూలుగా అది. ఎందుకంటే నన్ను నా గురించి చాలామంది చెప్పారట, ఈ స్టేజ్ మీద కాస్త ఎన్టీఆర్లా ఉంటాడండి ఆయన, అది ఇది అంటే నన్ను ఫోటోలు పంపించమన్నారు. తర్వాత ఏదో డైలాగ్ చెప్పి షూట్ చేసి పంపించమన్నారు, పంపించాను. కానీ ఇలాగా అనేక మంది ప్రయత్నాలు చేసి ఉంటారు కదా. కానీ నేను చేసినప్పుడు మట్టుకి నాకు రావాలి భగవంతుడా అనుకున్నాను. నేను కళామ తల్లికి చేసిన సేవకి మరి ఆ నటరాజు మా RGV గారి రూపంలో నాకు ఈ అవకాశం ఇచ్చారు.
ఓకే. సో మరి ఫైనల్గా మీ ఇద్దరు ఏం చెప్పాలనుకుంటున్నారు మూవీ గురించి ప్రేక్షకులకి?
మూవీ గురించి చెప్పేంత స్తోమత కాదు కానమ్మా, ఈ మా ఆర్టిస్టులు, ఎందుకంటే దీని మీద ఇన్ని సమస్యలు వస్తున్నాయి కాబట్టి మేము కళాకారులం, మేము మమ్మల్ని కళాకారుడిగానే చూడండి తప్ప ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా మట్టుకు మమ్మల్ని చూడొద్దు అని మీ ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
So
I would definitely say it's a very genuine effort by the entire team. So please go watch the movie, irrespective of which state you belong to.
yes, thank you so much. Thank you అండి. Thank you.
Thank you.
Thank you.
Thank you.
Nice talking to you. Thank you.